Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube ఛానల్ వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారాలు. మనం ఇంతకుముందు వీడియోలో కోపాన్ని ప్రశ్నించు అన్నాం. కోపాన్ని ప్రశ్నించాలంటే మనలో సహనం పెరగాలి, అంతే కదా. లేకపోతే కోపం వచ్చి ఆటోమేటిక్గా మనం రియాక్ట్ అయిపోతాం. మనలో సహనం ఉంటే కోపాన్ని కొంచెం కూర్చోబెడతాం. కూర్చోబెట్టి ఎందుకు వచ్చావు, నువ్వు రావడం వల్ల ఏం జరగబోతుంది, ఈ విధంగా నేను ఎక్స్ప్రెస్ చేసే రిలేషన్షిప్ ఎంత దెబ్బతింటుంది అని కోపాన్ని కొంచెం కూర్చోబెట్టి బుద్ధి ద్వారా కోపానికి చెప్పడం వల్ల, అంటే మనసుకి మనం ఒక ఎడ్యుకేషన్ ఇవ్వడం వల్ల, ఒక జ్ఞానాన్ని ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే రెస్పాండ్ అవుతాం. చూడండి, రియాక్ట్కి రెస్పాండ్కి ఎంత డిఫరెన్స్ అంటే, రియాక్ట్ అంటే నేను చేస్తున్నాను అనుకోవడం రియాక్ట్, నేను అనే అహం వచ్చేస్తుంది అక్కడ. రెస్పాండ్ అంటే లోపల ఉన్న భగవంతుని తీసుకొని, అంటే భగవంతుని స్వరూపంగా ఉత్తమమైన ఆలోచనలు కలిగి ఉండి ఆ సిచ్యువేషన్లో మనం ఏదైతే మాట్లాడుతామో దాన్ని రెస్పాండ్ అంటాం, అవునా? రెస్పాండ్ ఎప్పుడు కూడా రిలేషన్షిప్ని ఇంకా బిల్డప్ చేస్తుందండి. కానీ రియాక్ట్ అయ్యామనుకోండి, ఒక సన్నివేశానికి రియాక్ట్ అయితే దానివల్ల రిలేషన్షిప్ కూడా దెబ్బతింటుంది. బాగుందండి, వెరీ గుడ్. ఇంతకీ అసలు కోపం ఎందుకు వస్తుందండి? కోపం ఎందుకు వస్తుంది అనడానికి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు. జాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే అన్నారు. అంత అద్భుతమైన శ్లోకం అంటే ఇక్కడ, అంటే ముఖ్యంగా నాకు ఈ వస్తువు కావాలి అంటే నా ఇంద్రియాలు ఈ కోరికల మీద నాకు ఇది కావాలి అని ఇంద్రియాలు అనుకున్నప్పుడు, ఉదాహరణకి నేను ఒక కాస్ట్లీ సెల్ ఫోన్ చూశానండి, ఒక 50,000 రూపీస్, కానీ నా బడ్జెట్ 5,000 రూపీస్, 10,000 రూపీస్, కానీ 50,000 రూపీస్ సెల్ నాకు కావాలి అనిపించింది. బాగుంది, అంతవరకు ఓకే. ఆ తర్వాత మన షాప్ నుంచి బయటకు వచ్చి దాన్ని మర్చిపోతే పర్వాలేదు, ఇంకా నిరంతరం ఆ సెల్ నాకు కావాలి, ఆ 50,000 సెల్ కావాలి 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 అన్నప్పుడు దానితో ఒక బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే, ఇక మనం ఇంట్లో అడుగుతాం, ఫాదర్ని అడుగుతాం, నాకు ఈ సెల్ కావాలి అంటారు. ఫాదర్ మన బడ్జెట్లో లేదు, ఇది 10,000 అయితే నేను కొనిస్తాను, ఇది మన బడ్జెట్లో లేదు అన్నప్పుడు ఇంకా మనకి దాని మీద ఒక కోరిక వచ్చేస్తుంది. ఎట్లాగైనా ఆ వస్తువు నాకు కావాలనే కోరిక బలంగా ఏర్పడుతుంది. అది తీరనప్పుడు మనకు కోపం వస్తుంది. అందువల్ల ఫస్ట్ గుర్తుపెట్టుకోవస్తుంటే కోరికలు అదుపులో ఉండాలి. అదుపులో ఉండాలంటే మితంగా ఉండాలి. అంటే నా కెపాసిటీ ఏంటి, ఇప్పుడు నా కెపాసిటీ ఒక 10,000 సెల్ ఫోన్ కొనగలిగితే అంతవరకు తీసుకోవాలి ప్రస్తుతం. అంతేగాని కెపాసిటీ దాటి నాకు కనపడినవన్నీ నాకు కావాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమైపోతుందంటే మనసు నిజంగా చెప్పాలంటే మనకు ఒక శత్రువు అయిపోతుంది. మనసుని కానీ మిత్రుడు చేసుకుంటే మనం మంచి మార్గంలో ఉంటాం. లేదు మనసు శత్రువు అయిపోతే దానివల్ల మన జీవితం మనకు పతనం అయిపోతుంది. ఏమండి, మనసుని అదుపులో చేయడం కష్టమేనండి, కానీ దీనికి కూడా ఒక సాధన కావాలి. ఎప్పుడైతే మనసు మన మాట వినడం మొదలుపెట్టిందనుకోండి, ఇంకా అసలు కోపం వచ్చినా కూడా మనం రియాక్ట్ అవ్వడం అనేది ఉండదు, కోపం కూడా శాంతంగా అయిపోతుంది.
కానీ మనసుని అదుపులో పెట్టుకున్నంత ఈజీ కాదండి. ఉదాహరణకి రావణాసురుని వధ అయిపోయిన తర్వాత శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు లంకలో ఉన్నప్పుడు లక్ష్మణుడు అన్నయ్యతో అంటారు, అన్నయ్య అసలు లంక ఎంత అద్భుతంగా ఉంది, ఎక్కడ చూసినా వజ్రాలు వైడూర్యాలు, ఎక్కడ చూసినా అద్భుతమైన భవంతులు. అన్నయ్య ఇంకా అయోధ్యకి వెళ్ళడం వద్దు, మనం ఇక్కడే ఉండిపోదాము, ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉంటాయో వాళ్ళని అందరూ పూజిస్తారని లక్ష్మణుడు శ్రీరామచంద్రుడు చెప్పారు. ఎంత ఆశ్చర్యం చూడండి. అంటే లక్ష్మణుడు సాక్షాత్ భగవంతుడి స్వరూపం అయినప్పటికీ కూడా ఆయన మానవ శరీరంలో వచ్చాడు కాబట్టి మనసు ఏమైపోతుందంటే చూసిందంతా నాకు కావాలి అనిపిస్తుంది. అప్పుడు శ్రీరామచంద్రుడు అద్భుతంగా చెప్పారు. శ్రీరామచంద్రుడు ఏమన్నారంటే, ఇక్కడ ఎంత వజ్రాలు వైడూర్యాలు ఉన్నా నన్ను కన్న తల్లి, అలాగే నాకు జన్మనిచ్చిన జన్మభూమి స్వర్గాన్ని తలపిస్తుంది అని జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి అనే శ్లోకాన్ని అక్కడ ఆయన చెప్పారు.
గరీయసి.
అందువల్ల మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనసుని అదుపులోకి తెచ్చుకోవాలంటే సాధన కావాలి. ఎలా సాధన చేయాలి మనం అంటే నిరంతరం ఇంద్రియాల మీద, ఇంద్రియాలని ఎంతసేపు ఇలాంటి భౌతిక కోరికల మీదకి పంపించడానికి బదులు భగవంతుని మీద కానీ మనం పంపించామంటే, అలాగే శ్రీరామకృష్ణ పరమహంస గారి మీద, అలాగే స్వామి వివేకానంద గారి బోధనల మీద, అలాగే అమ్మ శారదాదేవి, వీళ్ళందరి యొక్క బోధనలు వింటూ మనసును కానీ అక్కడ పంపించామనుకోండి, అప్పుడు మనసు మనం చెప్పిన మాట వింటాం. అందువల్ల మన కోరికల్ని అదుపులో పెట్టుకోవాలి, మితమే హితమై ఉండాలి. లేదు ఒక కోరిక వచ్చింది, అది ఎంతవరకు సాధ్యమవుతుంది అని మన విచక్షణతో ఆలోచించి ఇది నాకు సంబంధించింది కాదన్నప్పుడు దాన్ని వదిలేయగలగాలి, లేకపోతే కోపానికి దారితీస్తుంది. బాగుందండి. మరి ఇంతకుముందు మన వీడియోలో ప్రతిదీ ప్రాక్టికల్గా చెప్తాం అనుకుంటున్నాం కదండి, మళ్ళీ మీరు చాలా థీరీ చెప్తున్నారండి. Very good. ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఇప్పుడు మీరు ఒక అమరావతి బస్సులో వెళ్తున్నారు, Hyderabad నుంచి విజయవాడ అమరావతి బస్సులో వెళ్తున్నారు. అమరావతి ఏసీ బస్సు, అందులో మీకు తెలిసిందే ఒక హెల్పర్ ఉంటారు. ఆ హెల్పరు అక్కడ ఉన్న ప్రయాణికులకంతా హెల్ప్ చేస్తూ అలాగే స్నాక్స్ కూడా అమ్ముతూ ఉంటారు, అవునా? ఉదాహరణకి మీరు హాయిగా కూర్చున్నారు, ఫస్ట్ హాయిగా బస్సులో కూర్చున్నారు, మీది సెకండ్ రోలో కంఫర్టబుల్గా కూర్చున్నారు, సినిమా స్టార్ట్ అయింది, సినిమా చూస్తున్నారు. చూస్తుండగా అక్కడ మీకు ఒక ట్రేలో లేస్ ప్యాకెట్స్ కనపడ్డాయి. కనపడిన వెంటనే ఈ లేస్ నాకు కావాలి అని ఆ కుర్రోడిని అడిగారు. ఆ కుర్రోడు అన్నారు, సార్ కొంచెం బండి అవుట్స్కర్ట్స్ దాటిన తర్వాత బస్సు, అప్పుడు నేను అందరికీ అమ్ముతాను సార్, అప్పుడు మీకు లేస్ ప్యాకెట్ ఇస్తాను అన్నాడు. వెరీ గుడ్, అయిపోయింది, అంతవరకు బాగుంది. ఇప్పుడు నాకు ఆ లేస్ ప్యాకెట్ చూసిన ప్రతిసారి ఆ లేస్ ప్యాకెట్ నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అని బలంగా కోరిక ఏర్పడుతూ ఉందనుకోండి. ఎప్పుడైతే బలంగా కోరిక ఏర్పడుతుందంటే ఎటువంటి పరిస్థితుల్లో నాకు లేస్ ప్యాకెట్ కావాలి, అది ఫిక్స్ అయిపోయాను కదా, నా మనసు చెప్తుంది నీకు కావాలి అని ఫిక్స్ అయిపోయింది. సరే, బస్సు అవుట్స్కట్స్ దాటింది, ఆ కుర్రవాడు ట్రే తీసుకున్నాడు, దానిలో ఒక 7 to 8 Lay's packets ఉన్నాయి. కానీ మీ పక్క చూడకుండా డైరెక్ట్గా లాస్ట్కి వెళ్ళిపోయారు. మీరేమనుకుంటున్నారు, మీ దగ్గరికి వస్తారేమో అనుకున్నారు, ఫస్ట్ మీరు అడిగారు కదా లేస్ ప్యాకెట్, కానీ మీ పక్క చూడకుండా లాస్ట్ రోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి లేస్ అమ్ముకుంటూ అన్ని ప్యాకెట్స్ అంటే స్నాక్స్ అంతా అమ్ముకుంటూ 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 మీ దగ్గరికి వచ్చారు. మీ దగ్గరికి వచ్చిన వెంటనే మీరు ట్రే పక్క చూశారు, అక్కడ లేస్ ప్యాకెట్ లేదు.
లేస్ ప్యాకెట్ కావాలని బలంగా మీ మనస్సు ఆల్రెడీ దాని గురించి బలంగా ఉంది, కానీ ఇక్కడ లేస్ ప్యాకెట్ లేదు. ఏమండి, ఇప్పుడు మీరు ఈ వీడియోని ఒకసారి పాస్ చేయండి. ఒకసారి పాస్ చేసి ఆలోచించండి. ఈ సిచ్యువేషన్లో మీరు ఉన్నప్పుడు మీరు రియాక్ట్ అవుతారా, రెస్పాండ్ అవుతారా? ఒక్కసారి ఆలోచించండి. మీ ఆలోచనని వీలైతే ఈ వీడియో కింద ఒక మెసేజ్ కూడా టైప్ చేయండి మీ ఆలోచనని. సో మనం ఇప్పుడు పాస్ తీసుకుంటున్నాం. ఓకే, రైట్, మీరు రిజ్యూమ్ చేయండి. ఇప్పుడు రిజ్యూమ్ చేసి మీరు మంచి మంచి ఆలోచనలు చేస్తుంటారు. అలాగే నేను కూడా ఒక మంచి ఉన్నతమైన ఆలోచన ఇచ్చే ప్రయత్నం మీకు చేస్తాను. ముఖ్యంగా మనం ఇంతకుముందు అనుకున్నట్టు నాకు లేస్ ప్యాకెట్ కావాలని మనసు అనుకుంది, కానీ ఫస్టే మనసుకు మనం ఏం చెప్పాలంటే, ఆ లేస్ ప్యాకెట్ నీకు అందకపోయినా నువ్వు అక్కడ గుడ్డే బిస్కెట్ ప్యాకెట్తో హ్యాపీగా ఉండాలి మనసుకు ముందే చెప్పాలి. ఎలాగైతే మనం పిల్లలకి చెప్తాం కానీ పిల్లలకి ఏం చెప్తాం, ఇదిగో ఇది కొనిస్తాను కానీ ఇది దొరకకపోతే అది కొనిస్తానని చెప్తాం. అంతేగాని ఇదే నేను కొనిస్తాను అన్నాం అనుకోండి, పిల్లవాడు అదే కావాలని పట్టుపడతాడు. అందులో ముందుగా మనం ఏం చేయాలి, మనకి చాలా సమయం ఉందండి. ఇవన్నీ వెరీ వెల్ ప్లాన్డ్ ప్రోగ్రామ్ అంతే కదా. ఇప్పుడు కొన్ని అన్ప్లాన్డ్గా ఉంటుంది. అన్ప్లాన్డ్గా అంటే నేను స్కూటర్లో వెళ్తున్నాను, సడన్గా ఎవరో వచ్చి నా స్కూటర్ని డాష్ కొట్టారు, నన్ను క్రాస్ చేసుకుని వెళ్ళారు, అది అన్ప్లాన్డ్. అక్కడ కోపం రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ప్లాన్డ్గా జరుగుతున్నప్పుడు, ఎందుకంటే మీరు బస్సులో కూర్చున్నారు, రిలాక్స్గా ఉన్నారు, అప్పుడు ప్లాన్డ్గా జరుగుతున్నప్పుడు మాత్రం మీరు కోపాన్ని ఎక్స్ప్రెస్ చేయకూడదు. ఇక్కడే మనం కోపాన్ని ప్రశ్నించాలి అన్న పాయింట్. ముందుగా మనసుకి ఏం చెప్పాం, లేస్ ప్యాకెట్ దొరకపోయినా నేను గుడ్డే ప్యాకెట్తో హ్యాపీగా ఫీల్ అవుతాను, నెంబర్ 1. నెంబర్ 2, ఆ కుర్రవాడిని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ కుర్రవాడు చాలా బిజీగా ఉన్నాడు పాపం, ఎందుకంటే డ్రైవర్ చెప్పినవన్నీ ఫాలో కావాలి, అలాగే ప్రయాణికులకి ఏది కావాలో అన్నీ అతను చూడాలి, అలాగే ప్రయాణికులకి సీట్ చూపించాలి, వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలి. సో అలాగే బస్సు ఎక్కడెక్కడ ఆగేంతో స్టాప్లో ప్రయాణికుల్ని లోపలికి తీసుకురావడం, వాళ్ళ లగేజ్ లోపల పెట్టడం, ఇవన్నీ చేయాలి. ఇప్పుడు మీరేం చేయాలంటే, సింపతి కన్నా ఎంపతి అంటాం. సింపతి ఏంటంటే అయ్యో కుర్రోడు కష్టపడుతుందంటే సింపతి. ఎంపతి అన్నప్పుడు నిజంగా చెప్పండి ఒక పరకాయ ప్రవేశం. ఆ కుర్ర వల్ల మనం వెళ్ళిపోయి ఆ కుర్రవాడి ఏం చేస్తున్నాడు, అతనికి ఉన్న ఆ వర్క్ కానీ ఆ స్ట్రెస్ కానీ మనం ఫస్ట్ ఫీల్ అవ్వాలంటే దాన్ని మనం ఎంపతి అంటాం. ఇప్పుడు ఫీల్ అయిన తర్వాత ఆబ్వియస్గా మనసుకు మనం ఎడ్యుకేట్ చేయాలి. ఏంటంటే ఓకే ఫైన్, మనం అడిగాం, కుర్రవాడు బిజీగా ఉన్నాడు, తెచ్చిస్తాడు. ఇప్పుడు ఆ కుర్రవాడు మన దాటి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, వెంటనే మనం ఏం ఆలోచించాలంటే అయ్యో ఈ కుర్రవాడు మనకి మర్చిపోయాడు. ఎప్పుడైతే ఎందుకంటే ఇప్పుడు మనకి ఆ కుర్రవాడికి మధ్య గొడవ లేదు కదండి, మీకు ఆ కుర్రవాడికి మధ్య గొడవ లేదు కదా, మీ మీద ఏదో శత్రుత్వం ఉండి మీకు లేస్ ప్యాకెట్ ఇవ్వకూడదు అని అతను ఏం చేయట్లేదు కదా. మర్చిపోయాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చివరిగా వెళ్ళి లాస్ట్ రో నుంచి పంచుకుంటూ మీ దగ్గరికి వచ్చాడు. సో ఇప్పుడు మీ మనసుకు ముందుగా చెప్పాల్సింది ఏంటంటే తను మర్చిపోయాడు, లాస్ట్ రోకి వెళ్ళిపోయాడు, లాస్ట్ రోలో వాళ్ళు లేస్ ప్యాకెట్ కొనేసేయచ్చు అంతే కదా. అందువల్ల మీ దగ్గరికి వచ్చేసి లేస్ ప్యాకెట్ ఉండదు అని ముందుగా మీరు మనసుకు చెప్పేసేయాలి. లేస్ ప్యాకెట్ లేనప్పుడు నేను గుడ్డే బిస్కెట్ ప్యాకెట్, నీకు ముందే చెప్పాను గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాను అని ముందుగా మన మనసుకు చెప్పాలి. సరే, ఆ కుర్రవాడు మన దగ్గరికి వచ్చాడు. వచ్చిన వెంటనే ట్రే చూస్తే లేస్ ప్యాకెట్ లేదు. అప్పుడు మనము అప్పటికి కూడా ఆ కుర్రవాడికి గుర్తు రావట్లేదు ఏంటి మనం లేస్ ప్యాకెట్ అడిగింది అంటే. చూడండి ఎంత ఆ పిల్లవాడి మైండ్ ఎంత ఆక్యుపై అయిపోయింది, అవునా కదా? ఆ కుర్రవాడి మైండ్ అంత ఆక్యుపై అయిపోయింది.
వెంటనే మనం ఏం చేయాలంటే వెంటనే అతను అనకూడదు, నేను లేస్ ప్యాకెట్ అడిగాను ఇవ్వలేదు, ఇవన్నీ చెప్పకుండా అక్కడున్న ఒక గుడ్డే ప్యాకెట్ తీసేసుకోండి, భగవంతుని ప్రార్థించండి. భగవంతుడా, ఈ కుర్రవాడిలో ఈ మతిమరుపు లేకుండా కుర్రవాడు మైండ్ చాలా షార్ప్గా ఉండేట్టు, రేపు ఇంకెవరైనా ఏదైనా చెప్పినప్పుడు మర్చిపోకుండా ఉండేట్టు. ఎందుకంటే వేరే వాళ్ళు అతను అరవచ్చు, అందువల్ల మనం భగవంతుని ప్రార్థించాలి ఫస్ట్. అలాగే కుర్రవాడికి మనం చెప్పాల్సిన అవసరం లేదండి, భగవంతుడి ఆటోమేటిక్గా ఆ కుర్రవాడికి కూడా ఆ మెసేజ్ అందిపోతుంది. అందువల్ల మనం కానీ ఎప్పుడైతే ఈ విధంగా ఆలోచించి మొదలుపెట్టామో, అంటే ఇంకోటండి, లేస్ ప్యాకెట్ వెనక్కి తీసుకున్నారు, వెనక ఆ బస్సులో ఉన్న వాళ్ళంతా నా బాబాయిలు, నా పిన్నమ్మలు, మా పెదనాన్నలు, ఆ అమ్మలు, మా అన్నయ్యలు, చెల్లెళ్ళు, అక్కలు అనుకున్నప్పుడు వాళ్ళు లేస్ ప్యాకెట్ తీసుకున్నప్పుడు మనకి ఎంత ఆనందం వస్తుందండి. అందుకే మనం అంతా ఒక వసుదైక కుటుంబంగా తీసుకోవాలండి. చాలా ఇంపార్టెంట్ అంటే మనం అంతా ఒకటే, ఆత్మస్వరూపంగా అందరూ ఒకటే. ఏంటంటే ఒక నాటకంలో రకరకాల పాత్రలు వేస్తున్నాం తప్పితే మనం అందరం ఒకటే అన్న భావన ఎప్పుడు మనకు ఉండాలి. ఈ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ద్వారా మనకి ఏం తెలిసిందంటే, ప్లాన్డ్ ప్రోగ్రామ్ అయినప్పుడు, అంటే మనం ట్రావెల్ చేస్తున్నట్టు ప్లాన్డ్ ప్రోగ్రామ్, లేస్ ప్యాకెట్ అడిగాం, ఇది ప్లాన్డ్ ప్రోగ్రామ్ అయినప్పుడు అట్లీస్ట్ మనము రియాక్ట్ కాకుండా రెస్పాండ్ కావాలి. మరి అన్ప్లాన్డ్ జరుగుతున్నప్పుడు ఏం జరగాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ముఖ్యంగా అమ్మ శారదమాత ఎప్పుడు ఒక విషయం చెప్తుంది ఏంటంటే, నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల దోషాలని వెతకద్దు, బదులుగా నీలోని దోషాలను చూసుకోవడం అలవాటు చేసుకో, నేర్చుకో అని అమ్మ చెప్పారు. అలాగే ప్రపంచాన్ని మొత్తం నీ సొంతం చేసుకోవడం నేర్చుకో, నీవు తప్ప పరాయివాడు ఎవరు లేరు, అందరూ ఒకటే అని అమ్మ చెప్పారు. ఎందుకంటే అమ్మ చాలాసార్లు ఈ మనసు చేసే మాయ గురించి అమ్మ చాలాసార్లు చెప్తూ ఉంటారు. అందువల్ల మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, అందరూ ఒకటే అనే భావన వచ్చిందనుకోండి, వెనక లేస్ ప్యాకెట్ తీసుకున్న వాళ్ళందరూ నాకు బంధువులే, అలాగే ఈ కుర్రవాడు కూడా నాకు బంధువే, అందరితో నాకు ఒక బంధుత్వం ఉంది, ఎందుకంటే అందరూ ఒక వసుదైక కుటుంబంలో ఉన్నవారు అని మనం అనుకున్నప్పుడు చాలాసార్లు మనం రియాక్ట్ కామండి. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు ఈ బస్సులో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, రేపు మీరు ఒక హోటల్కి వెళ్ళారు, ఒక రెస్టారెంట్కి వెళ్ళారు, రెస్టారెంట్లో కూడా మీరు ఏదో కావాలని ఆర్డర్ చేశారు, పాపం మా కుర్రవాడు అక్కడ మర్చిపోయాడు, అవునా కదా? మీకు మర్చిపోయిన వెంటనే గుర్తొచ్చేయాలి, ఓహో చాలామంది ఉన్నారు, సో అందరి యొక్క ఆర్డర్ ఇతను తీసుకొని వెళ్ళి మీకు తెచ్చియాలి, మర్చిపోవడం ఆబ్వియస్గా జరుగుతుంది అని ఎంపతి అతని పక్క తీసుకొని వెళ్ళి ఆలోచించడం మొదలుపెట్టాలి. ఇటువంటిది నిత్య జీవితంలో చాలా చోట్ల మీరు అప్లై చేయొచ్చు. ఒక వాచ్మ్యాన్కి మీరు ఒక పని చెప్పారు, అది మర్చిపోవచ్చు వాచ్మ్యాన్. లేదా ఇంట్లో మీరు మీ వైఫ్కి పని చెప్పి ఉండొచ్చు, తను మర్చిపోయి ఉండొచ్చు. లేదా మీ పిల్లవాళ్ళకి ఏదైనా పని చెప్పి ఉండొచ్చు, వాళ్ళు మర్చిపోవచ్చు. లేదా మీ ఫ్రెండ్కి చెప్పొచ్చు, మర్చిపోవచ్చు. ప్రతి చోట ఇక్కడ ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే భగవంతుని ప్రార్థించాలి, భగవంతుడా వీళ్ళకి ఇంకా బాగా జ్ఞప్తికి వచ్చేట్టు చేయడు. ఎందుకంటే భగవద్గీతలో ఒక అద్భుతమైన శ్లోకం ఉంది అండి, సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతి జ్ఞానమపోహనంచ. అంటే అందరి హృదయాల్లో అంతర్యామిగా నేనే ఉన్నానని కృష్ణ భగవాన్ చెప్తున్నాడు. నా వలనే జ్ఞప్తికి వస్తూ ఉంది అంటే మీకు ఏదైనా గుర్తొచ్చిందనుకోండి, నా వలనే ఆ గుర్తు వస్తూ ఉంది అని భగవంతుడు చెప్తున్నాడు. అలాగే నా వలనే జ్ఞానం వస్తుంది, నా వలనే ఏదైనా ఒక ప్రశ్నకి సమాధానం గురించి నా నుంచి వస్తుందని కృష్ణ భగవాన్ చెప్పారు. అందువల్ల మనం ఇటువంటివి చూసినప్పుడు అరే ఇతను మర్చిపోయాడు, ఇంకేదో జరిగింది అన్నప్పుడు ఫస్ట్ మనం చేస్తుంది ప్రార్థన చేసి భగవంతుడా ఇతనికి జ్ఞప్తికి వచ్చేట్టు చేయని ప్రార్థన చేస్తే దానికి అద్భుతమైన ఫలితం ఉంటుందండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో అన్ప్లాన్డ్గా జరుగుతున్న సన్నివేశాల్లో ఏం చేయాలనేది మనం డిస్కస్ చేస్తాం. అంతవరకు మీకు అందరికీ కూడా జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.